నెల్లూరు జిల్లా కోవూరు పంచాయతీ గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శేష, హంస, హనుమంత, గరుడ, ఏనుగు, గుర్రం ఇత్తడి వాహనాలను దాతలు వితరణగా అందజేశారు. ఈ సందర్భంగా దాతల సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి ఆలయ చైర్మన్ సమక్షంలో ఉత్సవ వాహనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మే పద్దెనిమిదవ తేదీ నుండి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని కార్యనిర్వహణాధికారి దుర్గయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కె గోవర్ధన్ గిరిగౌడ్, ఎం మల్లికార్జున, గాదిరాజు రాజేష్, గాదిరాజు వెంకటరమణయ్య, శాంతి దంపతులు, గాదిరాజు శ్రీనివాసరావు, విద్యుల్లత, జగన్మోహన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. కోవూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానము పునర్నిర్మాణం జరిగిన తర్వాత రేపటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. ఈ బ్రహ్మోత్సవంలో ఉభయకర్తలు చాలా సహకరించి ప్రతి వాహనాన్ని వాళ్ళే సొంత నిధులతోటి దగ్గరుండి చేయించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించ నిర్వహించడానికి ఉభయకర్తల సహకారం అందించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ దేవస్థానం పునర్నిర్మాణం చేసినటువంటి కా కాటంరెడ్డి కృష్ణారెడ్డికి గారికి, తర్వాత వచ్చేసేసి జక్కంరెడ్డి కృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశ మొదలు ఏకాంశ వరకు శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు నవాన్నికముగా వైఖానసాగమోక్త ప్రకారముగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా ఈరోజు దాతల సహాయ సహకారములతోటి నూతన వెండి ఇత్తడి వాహనములు తయారు చేయించడం జరిగినది. ఆ యొక్క వాహనములు ఈరోజు సంప్రోక్షణ కార్యక్రమంతో, రేపు అంకురార్పణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలల్లా ప్రారంభమవుతాయి. ఇవన్నీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారంతో దిగ్విజయంగా జరుగుటకు స్వామివారి ప్రార్థిస్తున్నాం. రేపు ఆదివారం రోజు ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. ఈ ధ్వజారోహణలో స్వామివారి యొక్క గరుడ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇక్కడ ఆనవాయితీగా కూడా వస్తుంది. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతానం లేని వారు స్వీకరించి సంతానం పొందవలసిందిగా కోరుచున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.